మీది నగల దుకాణమా? అయితే ఇలాంటి వారితో జాగ్రత్త. నలుగురు వస్తారు, నాలుగు చైన్లు చూపించమంటారు. వ్యాపారస్తుడు చూపిస్తుండగా రెడీగా ఉన్న తన బృందం ఇచ్చిన సిగ్నల్తో వ్యాపారస్తుడికి జల్ల కొట్టి ఆ నగలతో పరారైపోతారు. ఇది ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో బంగారు వర్తకులను కలవరపెడుతున్న నయా దొంగతనం. శ్రీకాకుళం జిల్లా tekkali కచేరీ వీధికి సమీపంలో ఉన్న ఓ బంగారు దుకాణదారుడికి ఊహించని షాక్ తగిలింది. ఓ కారు మీద వచ్చిన నలుగురు యువకులు మాకు మంచి బంగారు గొలుసులు కావాలి చూపించమని అడగడంతో మా యజమానికి ఈరోజు మంచి బేరమే దొరికిందని ఆ నగల దుకాణంలో పనిచేసే వ్యక్తి తన వద్ద ఉన్న మోడల్స్ చూపించసాగాడు. ఇలా చూపిస్తుండగా అటు నుండి ఓ ఫోన్ కాల్, అంతా రెడీ, నువ్వు రావడమే లేట్ అని. ఇక అంతే, వర్తకుడు చూపించిన బంగారు గొలుసులను అమాంతం తన గుప్పెట్లో పెట్టుకుని 4 అడుగులలో ఆ కారు ఎక్కి పరారయ్యారు ఆ కేటుగాళ్ళు. తన సీట్లో నుండి లేచేసరికి ఆ కేటుగాళ్లు మాయమవడంతో ఇక చేసేది లేక tekkali పోలీసులను ఆశ్రయించాడు ఆ బాధితుడు. ఈ ఘటన అంతా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. కేటుగాళ్లు తెచ్చిన వాహనానికి ముందు ఏపీ రిజిస్ట్రేషన్, వెనక ఒరిస్సా రిజిస్ట్రేషన్ గమనించామని స్పష్టం చేస్తున్నారు బాధితులు. ఏదైనా నగల వ్యాపారులు ఇలాంటి మోసగాళ్ల పట్ల తస్మాత్ జాగ్రత్త అంటున్నారు పోలీసులు.
తీసి ఇచ్చినప్పుడు అప్పుడు కూడా పట్టుకుని వెళ్ళిపోలేదు. తర్వాత అన్ని దగ్గరికి ఇలా పట్టి ఫోన్ మెసేజ్లు పెడుతూ ఇలా చేయి పెడుతూ ఒక్కసారికి కారు రాగానే పరిగెట్టి ఒకటే చెప్పులు కూడా అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు.
అది పట్టుకుని వెళ్ళిపోయాడా? చెప్పులు కూడా అక్కడే ఉంది.
చెప్పులు కూడా అక్కడే ఉన్నాయండి.
ఉమ్.
నేనెవరు లేరు, అతను ఒక్కలే ఉన్నారు. ఆ కారు 3 సార్లు అయింది ఉదయం తిరుగుతుంది ఇటు అటు. కానీ అతను ఏంటనుకుంటే మా కారు లాంటిదే ఇది, ఇది స్టిక్కరింగ్ కూడా చేసి ఉన్నాడు. కానీ అంగడి కూడా ఫ్రంట్ కో నెంబర్ ఉందట, బ్యాక్ కో నెంబర్ ఉంది. ఒడిశాని ముందుకు ఉంది, ఆనకి వేరే నెంబర్ ఉందట.